చిలకలూరిపేట పట్టణం పురుషోత్తపట్నంలోని సాయినాథ మందిరం నందు శ్రీపాద శ్రీ వల్లభ స్వామి అంతర్ధాన ఆరాధన మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో షోడశాత్మక నామ సంకీర్తన పారాయణం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా సోమవారం దివి లావణ్యచే భక్త శబరి ప్రవచన కార్యక్రమం నిర్వహించారు. ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. రాత్రిపూట జరిగిన కార్యక్రమంలో విశేష పూజలు, హారతులు, పవలింపు సేవ నిర్వహించారు. కార్యక్రమంలో పి శ్రీనివాసరావు, వి హరిబాబు, నిర్వాహకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దత్త శరణమమ్మ. సిద్ధమునీంద్రుడు ఒకచోట స్థిరంగా కూర్చొని నామధారకుడికి ఒకవైపు ప్రేమానురాగాలతో చూస్తూ, నాయన, గురువులను పూజించడమే ముఖ్యం కాదు, వారి పట్ల అందుకు ఉదాహరణగా నీకు ఒక కథ చెప్తాను విను అని ప్రారంభించారు. అంటే నామధారకుడు దత్తాత్రేయ స్వామి వారి వాళ్ళ ఫ్యామిలీస్ అంటే వాళ్ళ.
जयासी काय वर्णुवाचे वर्णातीत वर्ण जाते. हो तो जाणीव काही.
శ్రీ గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మన పురుషోత్తంపట్నం షిరిడి సాయిబాబా మందిరం శ్రీ సాయిదత్త స్తూప ప్రాంగణంలో షోడశాహ్నిక నామ సంకీర్తన పారాయణ జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఉదయం ప్రవచన కార్యక్రమం ముగించుకొని సాయంత్రం స్వామివారికి విశేషమైన హారతి ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు కూడా ఇదే విధంగా 16 రోజుల పాటు 16 రాత్రులు 16 పగళ్ళు దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర నామ సంకీర్తన జరుగుతూ ఉంది అఖండంగా. అందులో భాగంగా ఉదయం పూట 11 గంటలకి ప్రవచన కార్యక్రమాలు, సాయంత్రం స్వామివారికి మహా మంగళహారతి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా చక్కగా స్వామివారి ప్రవచన కార్యక్రమంలో నామ సంకీర్తనలో పాల్గొని స్వామివారి విశేష హారతి చూసి స్వామి అనుగ్రహానికి పాత్రలు కాగలని కోరుకుంటున్నాను. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.